సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇతర దేశాలకి లోపలికి ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు ఫుడ్కి చాలా ఇబ్బంది పడతాం. సో అలా ఇబ్బంది పడిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? మీరు మిస్ అయిన ఫుడ్ అట్లా ఉంటే ఇంట్లో ఫుడ్ ఎట్లాగో మిస్ అవుతారు. So how you suffered there?
మనకి ఇంట్లో పప్పుచారు కొన్ని ఉంటాయి ఫుడ్స్, అటువంటి షిప్లో మన టేస్ట్కి తగ్గట్టు చేయరు. ఇప్పుడు హోటల్కి వెళ్ళినా కానీ మన ఇంట్లో చేసిన టేస్ట్ రాదు. అదంతా హోటల్ హోటలే. ఎంత వారంలో ఒక పూట తినగలం కానీ డైలీ తినాలంటే కష్టం. సో షిప్ ఫుడ్ కూడా ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది. కాకపోతే హెల్తీ ఫుడ్ తినడానికి అలవాటు చేసుకోవాలి. కాకపోతే మా షిప్లో అన్ని ఫ్రోజన్ ఫుడ్ ఉంటుంది అనమాట. ఒక 3 నెలలు అలానే పెట్టి దాన్ని తినాల్సి వస్తుంది. సో దానివల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ రావచ్చు. సో ఫిట్నెస్ మీద కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి మేము.
సో మీకు డ్యూటీస్ ఎట్లా ఉంటాయి? ఏమన్నా షిఫ్ట్ సిస్టమ్ ఏమన్నా ఉంటుందా?
ఆ షిప్స్ అంటే ఒక్కొక్క షిప్కి ఒక్కొక్క టైప్ ఉంటుంది. ఇప్పుడున్న జనరల్ మోడర్న్ షిప్స్లో టెక్నాలజీ పెరిగింది కాబట్టి మార్నింగ్ 7 నుంచి వెళ్ళి ఈవినింగ్ 5 కానీ 6 వరకు వర్క్ ఉంటుంది. లంచ్ బ్రేక్ ఉంటుంది మధ్యలో 1 అవర్. నైట్ టైం పడుకోవచ్చు. సో అలా ఉంటుంది. నైట్ టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ ఉంటుంది అనమాట. ఒకరు స్టాండ్ బై ఉంటారు ఇంజనీర్.
ఓకే.
ఏదైనా అలామ్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే వెళ్ళి అటెండ్ చేసేటట్టు ఒక్కొక్కరు ముగ్గురు ఇంజనీర్స్ అలా ఉంటే ఒక్కొక్క రోజు ఒక నైట్ వాళ్ళు పని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. ఇది నార్మల్ షెడ్యూల్.
సో మీరు చేసిన ఇన్ని ఇయర్స్ లైఫ్ కెరియర్లో మీరు ఎదుర్కొన్న టఫెస్ట్ సిచ్యువేషన్ అంటే మధ్యలో సీ మధ్యలో ఏమై ఉంటుంది అది?
సీ మధ్యలో ఇప్పుడు మెయిన్ ఇంజిన్ నడుస్తుంది, ఒక ఇంపార్టెంట్ పోర్ట్లో ఉన్నాము. అలాంటి ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ ఏంటంటే ఇప్పుడు మనకి రోడ్ మీద ట్రాఫిక్ ఎలా ఉంటుంది, సముద్రం అనేది చాలా వాస్ట్, కానీ ఇక్కడ కూడా ట్రాఫిక్ ఉండే ప్లేసెస్ ఉంటాయి. అన్ని షిప్స్ అన్ని సింగపూర్కే మ్యాక్సిమం వస్తాయి. అది ఒక బిజీ ప్లేస్ అనమాట. సో అలా ఎలా ఉంటుంది అంటే ఒక షిప్ వెనకాల ఒక షిప్, సైడ్లో షిప్పులు, దాంట్లో పైలట్ ఎక్కుతారనమాట. వాళ్ళన్నీ మేనేజ్ చేస్తారు. ఆ టైంలో మెయిన్ ఇంజిన్ కనుక ఫెయిల్ అయితే, అంటే షిప్ నడిచేది మెయిన్ ఇంజిన్ నడిచి ఆ మెయిన్ ఇంజిన్కి ప్రొపెల్లర్ ఒకటి ఉంటుంది, వాటర్ వెనక్కి నెట్టి ముందుకు నడుస్తుంది. ఆ టైంలో ఒకవేళ పవర్ ఆఫ్ అయిపోయి మెయిన్ ఇంజిన్ ఆగిపోతే అప్పుడు టెన్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. మిషనరీ మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసినా కొన్ని మెటీరియల్ ఫెయిల్యూర్స్ అవ్వచ్చు. ఒకేసారి ఒక యూనిట్ కట్ అయిపోయి ఏదో లీక్ అవ్వచ్చు. సో ఆ టెన్షన్లు కొన్ని ఉంటాయి. అలా ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఏదైనా జరిగినప్పుడు కేర్ఫుల్గా ఉండి హ్యాండిల్ చేయడం, అవి కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. మీరు మొన్న చూసే ఉంటారు, నాకు పర్సనల్గా అంత ఎమర్జెన్సీస్ ఎప్పుడు కాలేదు. అంటే ప్రతి ఒక్క మెరైన్ ఇంజనీరు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. ఒక్కసారి షిప్ ఎక్కి మళ్ళీ ఇంటికి వచ్చాడు అంటే వాడికి చాలా అదృష్టం బాగుండి వాడికి అన్ని కలిసి వచ్చి వాడి ఇంటికి వచ్చినట్టు. కొందరికి అదృష్టం బాగుండక మొన్న అమెరికాలో ఒక బ్రిడ్జ్ని ఒక షిప్ ఆ బాల్టిమోర్ బ్రిడ్జ్ని గుద్దింది. I mean అందరికీ న్యూస్లలో తెలుసు. ఒకేసారి ఆ బ్రిడ్జ్ కుప్పకూలిపోయింది, కంటైనర్ షిప్ ఒకటి గుద్దింది అనమాట. సో ఆ టైంలో ఏమైందంటే కరెక్ట్ టైంకి ఒక ఎలక్ట్రికల్ ఫాల్ట్ వచ్చి షిప్ పవర్ సప్లై అంతా ఆగిపోయింది. పవర్ సప్లై ఆగిపోతే ఏమవుతుంది? మెయిన్ ఇంజిన్ నడిచేది పవర్ తోటే. I mean దానికి సంబంధించిన పంప్స్ కానీ ప్రతిదీ రిలేటెడ్ ఉంటుంది. సో పవర్ సప్లై లేదు కాబట్టి మెయిన్ ఇంజిన్ ఆగిపోయింది. సో మెయిన్ ఇంజిన్ ఆగిపోతే షిప్ స్టీరింగ్ ఉంటుంది కదా, స్టీరింగ్ మిషనరీ ఉంటుంది కదా, అది కూడా పవర్ సప్లై ఆగిపోయింది. కాకపోతే ఇంకో ఆప్షన్ ఉంటుంది అనమాట. మెయిన్ సప్లై ఆగిపోయినా కానీ ఎమర్జెన్సీ సప్లై అని ఒక చిన్న జనరేటర్ నుంచి సప్లై వస్తుంది. ఆ దాంతో స్టీరింగ్ నడుస్తుంది. ఆ మోటార్ ఆన్ అయింది కానీ అంత స్పీడ్ తోటి ఎఫిషియెంట్గా నడవలేదు అనమాట ఆ స్టీరింగ్. ఆ స్టీరింగ్ నడిచినా కానీ ఆ మెయిన్ ఇంజిన్ ఆగిపోయింది కదా, ఆ మెయిన్ ఇంజిన్ తోటే ప్రొపెల్లర్ నడుస్తుంది. స్టీరింగ్ అనేది ఎలా ఉంటుంది అంటే రడ్డర్ అని ఒకటి ఉంటుంది. మీరు చిన్న చిన్న బోట్లు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇట్లా వెనకాల ఇట్లా ఇట్లా అంటారు చూడు, దాన్నే స్టీరింగ్ అంటారు అనమాట. సో ఆ రడ్డర్ ఇట్లా ఇట్లా తిప్పినా కానీ ఈ ప్రొపెల్లర్ తిరగనప్పుడు అది పనిచేయదు అనమాట, ఆ మూమెంట్ రాదనమాట షిప్కి. సో వాళ్ళ దురదృష్టం ఏంటంటే అన్నీ ఒకేసారి కరెక్ట్ అది బ్రిడ్జ్కి వచ్చే టైంకి పవర్ ఆగిపోయింది, స్టీరింగ్ ఎఫిషియెంట్గా వర్క్ చేయలేదు, దాన్ని షిప్ని తిప్పుదామన్నా తిరగలేదు. సో షిప్ అనేది ఒకేసారి సడన్గా బ్రేక్ వేస్తే ఆగేది కాదు. ఇప్పుడు ట్రైన్ అయినా కానీ ఒక స్టేషన్లో ఆగాలంటే ముందే బ్రేక్లు అప్లై చేస్తారు. సో షిప్కి ఇంకా మొమెంటం ఎక్కువ ఉంటుంది. సో అది ఆగలేకపోయింది అనమాట. అది కంటిన్యూగా ముందుకెళ్ళింది ఆ బ్రిడ్జ్ని. అదృష్టం ఏంటంటే వీళ్ళు కరెక్ట్ షిప్ వాళ్ళు, పైలట్ వీళ్ళందరూ అక్కడ పోర్ట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ బ్రిడ్జ్ దగ్గర వాళ్ళని అందరిని ఆపిండ్రు అనమాట. ఆ వెహికల్ ఫ్లో ఇంకెక్కువ ఉందనుకో ప్రాణ నష్టం ఎక్కువ జరిగేది. ఈ షిప్ కంట్రోల్ తప్పింది, పవర్ లేదు అనగానే అక్కడ వాళ్ళందరినీ ఆపిండ్లు. కాకపోతే దాని మీద 7 వర్కర్స్ ఉన్నారు. ఒక ట్రక్ డ్రైవరు అది కూలిపోతుందని చెప్పి ఆ ట్రక్ దిగి వెంటనే కూలే ముందు ఇంకో దగ్గరికి వెళ్ళిపోయాడు, సేఫ్ అయ్యాడు. మిగిలిన 6 ఎవరైతే దాని మీద మెయింటెనెన్స్ బ్రిడ్జ్ మీద ఉంటారు కదా కొందరు వర్కర్స్, ఆ వెహికల్స్లో ఉన్న వాళ్ళు కొందరు నీళ్ళలోనే మునిగిళ్ళు. సో ఒక 6 ప్రాణ నష్టం. సో ఇది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే ఒక 1000లో ఒక 1 యాక్సిడెంట్ ఇట్లా జరిగే ఛాన్స్ ఉంటుంది. ప్రపంచంలోనే ఫస్ట్ టైం ఇలా ఒకటి జరిగింది. మన చేతిలో కొన్ని ఉండవు. రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్స్ కంపేర్ చేసుకుంటే ఇవి చాలా తక్కువ. కాకపోతే ఒక్కసారి యాక్సిడెంట్ జరిగితే చాలా నష్టం వస్తుంది అనమాట.